Hi friends, welcome back to our channel Telugu ammayi vlogs sai. ఈ రోజు మన వ్లాగ్ లో అయితే ఇంక ఈ రోజు అయితే ఇంకా శుక్రవారం అనేసి అయితే ఇంకా నేను ఊరికైతే వెళ్ళలేదబ్బా. ఇంకా రేపు శనివారము, రేపు మార్నింగ్ అయితే నేను ఇంకా ఊరికైతే వెళ్ళాలి. ఇంక ఇప్పుడైతే ఇంకా ఈ రోజు అయితే ఇంకా నా పుట్టినిల్లులో అయితే ఇంకా వ్లాగ్ స్టార్ట్ చేసినాను. ఎందుకంటే ఇంకా ఈ రోజు అయితే ఇంకా రేపు వెళ్తున్నా కాబట్టి ఇంక ఈ రోజు సాయంత్రం లోపు ఏదో ఒకటి వీడియో చేద్దామని చెప్పేసి అయితే ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ చేసినాను అబ్బా. ఇంక ఇప్పుడైతే నేను మా మూడో అన్న వాళ్ళ ఇంటికాడ ఉన్నాను. తర్వాత వచ్చేసి అయితే ఇంక ఇప్పుడైతే ఇంక వెళ్దాం రండి. ఇంకా వీడియోలో ఇంకా అన్ని చూపిస్తాను మీకు. ఇంకా ఇప్పుడైతే ఇంకా వాకులు అయితే వేద్దాం అబ్బా. వాకులు అయితే వేసేసి ఇంకైతే ఇంకా మా పెద్దన్న వాళ్ళ ఇంటి దగ్గరకు పోయి home tour అయితే చేస్తాను. ఇంక ఇప్పుడైతే ఇంకా లాక్ చేస్తాను నేనైతే. ఇంకా అన్న వాళ్ళు వదిన వాళ్ళు అంటే పనికి వెళ్ళారబ్బా. ఇంకా మేమే ఉండడం అయితే. ఇంకా ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ నీళ్లు చూడండి ఎంత బాగా వస్తున్నాయో. మా ఊర్లో అయితే నీళ్ళే రావు, ఇదైతే ఎనీ టైం వస్తూనే ఉంటాయి. కాలువల్లో నీళ్లు పోతూనే ఉంటాయి అన్నమాట. అసలు ఎనీ టైం వస్తుంటాయి. ఇంక ఇప్పుడైతే ఇంక వెళ్దాం రండి. ఈ ఇల్లు అయితే ఇంకా మా అన్న కట్టినాడనబ్బా. ఇంక ఇక్కడ మా అన్న వర్క్ అయితే చేస్తుంటాడు. ఇంక ఈ రోజు అయితే వేరే చోటకైతే వెళ్ళినాడనమాట. ఈ ఇల్లు మా అన్నని కట్టినది. ఇంక ఈడ దగ్గరలోనే ఇల్లులన్నీ ఒప్పుకుంటుంటాడు మా అన్న అయితే. ఇంకా దీనికైతే ఇంకా చాలా వర్క్ ఉంది. ఇంకా ఈ ఇంటికి పెయింటింగ్ చేయమని అన్న వాళ్ళు మమ్మల్ని అడుగుతున్నారనమాట. రాజు పెయింటింగ్ వర్క్ చేస్తాడు కాబట్టి. ఇంక ఇదైతే హాల్ అబ్బా. ఇంకా తర్వాత అయితే ఇంక ఇదైతే బెడ్రూమ్, ఇది కిచెన్ అన్నమాట. ఇంకా మాకైతే ఇంకా అబ్బట్లేదన్నమాట. వచ్చి చాలా రోజులు అయింది. ఇంకా ముందే అన్న చెప్పింటే అయితే ఇంకా రాజు పని చేసిండే వాడేమో. ఇంక ఇప్పుడు ఇంక ఊరికి వెళ్ళాలి కదా, ఆడ కూడా అత్త ఒకటే కదా అని చెప్పేసి అయితే ఇంకా సర్లే అని చెప్పి ఇంకా ఎప్పుడన్నా వచ్చినప్పుడు చూద్దాంలే అని చెప్పామన్నమాట. ఇంక ఈ ఇల్లు అయితే ఇంకా మా అన్న కట్టిన ఇల్లు. ఇంక ఇప్పుడైతే ఇంకా ఒకసారి అయితే ఇంకా బయటకైతే వెళ్దాము. ఇంకా చాలా వర్క్ అయితే ఉందబ్బా ఇంటికైతే. ఇంకైతే నేను మా ఊర్లో అయితే అంగడికి వెళ్ళాను, కానీ ఈ ఊర్లో అయితే ఇంకా బాగా ఊరు ఇంకా అంగడికి అయితే వస్తాంటాను. ఇక్కడైతే నాకు చిన్నప్పటి నుంచి అలవాటు కాబట్టి అంగడికి బాగా వస్తాను. మా ఊర్లో అయితే ఒక్కసారి కూడా నేను మా విలేజ్ లో ఒక్కసారి కూడా అంగడికి పోయినదే లేదు. నాకు పెళ్ళి అయినప్పటి నుంచి ఇప్పటిదాకా అయితే. ఇంక ఇదైతే ఇంక ఎనీ టైం వస్తూనే ఉంటాను అంగడికి అయితే. ఇప్పుడైతే అంగట్లో ఏదో ఒకటి తీసుకుందామని చెప్పేసి అయితే ఇంక ఉన్నాను. ఇంక ఇప్పుడైతే ఇంకా 5 రూపీస్ బిస్కెట్ అయితే తీసుకున్నాను అబ్బా. ఇంకా వెళ్దాం రండి ఒకసారి ఇంకా మా ఇంటి కాటికైతే. ఇంక ఈడైతే ఇంకా మా అభి ఎందుకు ఇక్కడ ఉన్నాడంటే మాకు ఇంకా ఈడ గ్యాస్ అయిపోయింది అబ్బా సిలిండర్. అందుకనేసి అయితే సిలిండర్ కోసం వెయిట్ చేస్తున్నాము. ఇంకా ఆటో అంకుల్ వస్తానని చెప్పాడనమాట. అందుకనేసి అయితే మేము ఇంకా బయట ఈడ పెట్టేసి ఇంకా అంకుల్ కోసం వెయిట్ చేస్తున్నాము. మా బిట్టు చూడండి అబ్బా అయిందని చెప్పేసి అయితే నాకు చూపిస్తున్నాడు, దాని వల్లనే అయిందంట అబ్బా. ఇంకొకసారి అయితే ఇంటికి వెళ్దాం రండి.
ఈడైతే ఇంకా మా వీధిలో అయితే 4 సీసీ కెమెరాలు ఉంటాయన్నమాట. ప్రతి ఒక్కరింటికి ఇంకా సీసీ కెమెరానే పెట్టించుకుంటుంటారు. ఎందుకంటే ఇక్కడ కొంచెం టౌన్లలో అంతేనబ్బా. ఇంకా చూడండి ప్రతి ఒక్కరింటి కాడ అయితే ఇంకా సీసీ కెమెరా ఉంటదన్నమాట. ఇంకా వాళ్ళు బ్యాంక్ లో పనిచేస్తారు కాబట్టి ఇంకా కంపల్సరీగా ఇంకా సీసీ కెమెరా అయితే ఉందన్నమాట. ఇప్పుడైతే ఇంటికి వచ్చినాం అనమాట. ఇంటికాడికి ఇంకా ఈడైతే చాలా ప్రశాంతంగా ఉందబ్బా. ఎందుకంటే ఇంకా నిన్న వర్షం వచ్చింది. అసలు చాలా అంటే చాలా అసలుకి వాన అట్లా ఇట్లా వాన కాదనమాట, గాలి వాన రెండు అనమాట. ఇంకా వాన రావడం వల్ల ఇప్పుడు కొంచెం బాగుందన్నమాట. లేకపోయినా ఎండలు ఎండలు అనమాట. కొంచెం కూల్ అయింది. ఇంకా మా చెట్టుకైతే టెంకాయలు అయితే ఇంకా అన్ని పీకేశారు. ఇంకా రెండో మూడో ఉన్నాయన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఇంకా టెంకాయ పీకమని చాలా రోజుల నుంచి అడుగుతూనే ఉన్నాను. రాజుని పట్టించుకోకున్నాడు. ఇంకా మా అన్నలు పనికి వెళ్తారు కాబట్టి వాళ్ళకి అబ్బాయి అనమాట. నేనైతే ఊరికి వెళ్ళే లోపైతే ఇంకా టెంకాయలు పీకించేసుకుంటా. ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఇంక ఇప్పుడు చూడండి ఇంకా ఇట్లా మేము గ్యాస్ కోసం వెయిటింగ్ చేస్తూనే ఉన్నాము. తర్వాత వచ్చేసి అయితే ఇంకా అక్కడ చూడండి ఒకసారి అయితే ఇంకా మొన్న వీడియోలో గుడి అయితే చూపించాం కదా, ఆ గుడి ఇంకా మా ఇంటికి దగ్గరలోనే ఉందన్నమాట. ఇప్పుడైతే ఇంకా బాగా కనిపిస్తుంది చూడండి. ఈ ఆటో అంకుల్ ఎప్పుడు వస్తాడో ఏమన్నట్టుగా వెయిట్ చేస్తున్నాము. తర్వాత వచ్చేసి అయితే ఇంకా మా పెద్దన్న వాళ్ళ home tour అయితే ఇంకా చేద్దామని చెప్పేసి అయితే ఇంకా అక్కడికైతే వెళ్తున్నానబ్బా. చాలా రోజులు అయింది కదా, ఇంకా వాళ్ళు లేరనమాట. వాళ్ళు కడపలో సెటిల్ అయినారనమాట. ఇంక ఇక్కడైతే ఇంకా వాళ్ళు పండగలకి ఫంక్షన్లకి అట్లా వస్తూ ఉంటారనమాట ఇంట్లో. ఇంకా అన్న వాళ్ళు ఒకటే ఇంకా మిగిలిందనమాట home tour చేయడం. ఇంక ఈ రోజు అయితే ఆ ఇల్లు కూడా ఫినిష్ అనమాట. ఇక్కడ చూడండి మా వీధిలో అయితే ఇక్కడ ఏమంటారు దానిమ్మ చెట్లు అనమాట. ఇది దానిమ్మకాయలు ఇట్లా పూతంతా వచ్చింది. కొన్ని రోజులు పోతే ఇంకా చెట్టు నిండా కాయలే ఉంటాయి. ఇప్పుడైతే వెళ్దాం రండి. ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఇంక ఇది అయితే మా ఇంటి ఎదురుగా ఉన్న ఫ్యాన్సీ స్టోర్ అన్నమాట. అన్ని దొరుకుతాయి అన్నమాట ఈ షాప్ లో అయితే. ఇంక ఇంటికి ఎదురుగా ఉంది. ఇంకా దానికి కూడా ఒక సీసీ కెమెరా అయితే ఉందన్నమాట. ఇప్పుడైతే ఇంకా లోపలికి అయితే వెళ్దాం రండి. చాలా గట్టిగా లాక్ చేశారు ఇది. అంటే చాలా రోజులు అయింది కదా అక్కడ పోక, ఇంకా లాక్ అంతా ఇది అయిపోయింది. ఇంకా అస్సలు రాకోకుంది. నిన్న బలానికి అయితే ఇంకా అస్సలు రాకోకుంది అనమాట గేటు. ఎలాగైనా సాధిద్దామని చెప్పేసి అయితే ఉన్నాను. ఖచ్చితంగా సాధిస్తా, అంతే సాధించేసిన అనమాట. నాతో అట్లా ఉండాలి మరి సాయితో. తర్వాత వచ్చేసి అయితే ఇంకా లోపలికి అయితే రండి, ఒకసారి చూద్దాం ఎలా ఉందని చెప్పేసి అయితే ఇల్లు. ఇంక ఇది మా పెద్దన్న వాళ్ళ ఇల్లు అనమాట. మొత్తం అయితే ఇలా ఉంది. తర్వాత వచ్చేసి అయితే ఇంకా ఈడ ఇదైతే ఇంకా బట్టలు సామాన్లు ఏవైనా ఇంకా చేసుకోవచ్చు అనమాట. కుళాయి ఉంది, అన్ని ఉన్నాయన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఇంక ఈ గేట్ ఇక్కడ ఎందుకున్నాయని అనుకుంటున్నారేమో, ముందు కొంచెం ఉండిన్నది గేటు. ఇప్పుడైతే అవి రోడ్డు పడడం వలన గేట్ కొంచెం ముందుకి చేసామన్నమాట. ఇప్పుడైతే ఇంకా ఇదైతే ఇంకా వాష్రూమ్ అబ్బా, ఇంకా అయితే బాత్రూమ్ అన్నిటి కూడా లాక్ చేసి పెట్టింటారు. ఎందుకంటే మా అన్న వాళ్ళు ఇక్కడ ఉన్నారు కాబట్టి. ఇదైతే ఇంకా వాళ్ళు లేకున్నా చెట్లు అయితే బాగున్నాయి అబ్బా. ఎందుకంటే ఇంకా ఇక్కడ మిగతా మా అన్న వాళ్ళు ఉన్నారు కదా, మా వదిన వాళ్ళు ఎప్పుడు కూడా ఈ చెట్లకు నీళ్లు పడుతూనే ఉంటారు, పైప్ వేసి వెళ్తారనమాట. ఇంగుండు మల్లెల చెట్టు అనమాట ఇదైతే. ఇంకా పువ్వులు చూడండి ఎంత మంచిగా కాసాయి, అసలు మంచి వాసన వస్తాయి. బాగా పెద్ద గుండు మల్లెల చెట్టు పొద్దున్నే తుంచామన్నమాట పూలు. ఇంకా ఆడోటి ఆడోటి మిగిలిన్నాయి. ఇంకా చాలా పూలు అయితే కాస్తాయి, కనీసం ఒక మూర పూలైనా పూస్తాయి అన్నమాట ఈ చెట్టులో. ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఇంక ఇది జామ చెట్టు, జామకాయలు అయితే ఇంకా కాయలేదు కానీ ఇంకా పైన అయితే ఇంకా పప్పాయి చెట్లు అన్నమాట. మొన్ననే 4 కాయలు అయితే తెంపామబ్బా. మాగిన కాయలు అయితే ఇంకా చెట్టు నిండా కాయలే ఉండింది అనమాట. చాలా బాగా ఈ సీజన్ వస్తే చాలన్నమాట. ఇంకా పప్పాకాయలు ఎనీ టైం చెట్టు నిండా ఉంటాయి. ఇంకా మొన్న 4 కాయలు అయితే తెంపాము. తర్వాత వచ్చేసి అయితే ఇంకా కొంచెం ముందుకైతే రండి చూద్దాం. ఇక్కడ చూడండి ఒకసారి అయితే ఇంకొక పప్పాయి చెట్టు కూడా ఉందన్నమాట. అట్లా ఇంకా విత్తనాలు పడతాయి కదా, ఆ చెట్టు కూడా వచ్చింటది అనమాట. అట్లయితే ఇక్కడ అన్ని చెట్లు అన్ని ఉన్నాయి, చాలా చెట్లు ఉన్నాయి. తర్వాత వచ్చేసి అయితే ఇంకా ఇంకొకసారి అయితే ఇంకా పప్పాయి చెట్టు అయితే చూపిస్తున్నాను. తర్వాత ఇంకా కింద అయితే చూడండి ఒకసారి కరివేపాకు చెట్లు ఎంత బాగా వస్తున్నాయో, అసలుకి చాలా బాగా వస్తున్నాయి అన్నమాట కరివేపాకు చెట్లు అయితే. చూడండి ఇంకా చెట్లు బాగా వస్తున్నాయి. తర్వాత అయితే ఇంక ఇది కలబంద చెట్టు పక్కనది ఇట్లుందన్నమాట మొత్తం ఇదైతే. ఇంకా ఇప్పుడైతే ఇంకా ఇది ఇట్లా ఎందుకు వేయించామంటే ఇంకా ఈ ఇంట్లో ఇంకా మా అన్నోళ్ళు పండగలకి ఫంక్షన్లకి అట్లా ఇంటికి వస్తుంటారనమాట. అప్పుడు ఇంకా ఏదన్నా ఫంక్షన్స్ చేసుకోవాలన్నా అమ్మ నాన్నకి బట్టలు పెట్టుకోవాలనుకున్నా అన్ని పెద్దన్న వాళ్ళ ఇంట్లోనే అనమాట, ఇదే అనమాట. ఇంకా అప్పుడు వచ్చినప్పుడు అంతా ఇడంతా చీరలు వేసుకొని కూర్చుంటాం, లేదంటే ఇంకా సాపలు వేసుకొని కూర్చొని మంచాల మీద కూర్చొని ఇక్కడైతే ఇంకా చిల్ అయితే అంటాం మా ఫ్యామిలీ మొత్తం అయితే. ఇంకా అందుకనేసి అయితే ఆడ కొంచెం రేకులు అయితే వంచించుకున్నాం అనమాట. ఈ ఇంటికైతే ఇంకా చాలా వర్క్ ఉంది. ఇంకా మా అన్నోళ్ళు ఉండరు కాబట్టి వాళ్ళు ఎప్పుడో ఒకసారి వచ్చి పోతుంటారు అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఇంకా ఒకసారి అయితే ఇంకా లోపలికి అయితే వెళ్దాం అబ్బా, ఎలా ఉందో చూద్దాము. ఇంకా కీస్ అయితే తెచ్చాము మేము, ఒకసారి చూద్దాం రండి. మీకు ఈ home tour కూడా చేసి చూపిస్తాము. ఇంకా అన్ని home టూర్లు అయిపోయినాయి అబ్బా. ఇంకా లాస్ట్ అన్న ఇల్లు ఒకటి మీకు చూపించాలా, అది కూడా కుదిరితే ఖచ్చితంగా చూపిస్తామన్నమాట. ఇంతటితో అయితే ఇంకో home టూర్లు అయితే కంప్లీట్ అబ్బా మా అన్న వాళ్ళ home టూర్లు అన్ని అయితే. ఇంక ఇదైతే మళ్ళీ చూడండి ఇప్పుడైతే ఇంకా లోపలికి అయితే రండి. ఇప్పుడైతే ఇంకా ఇదన్నమాట. ఇక్కడ ఎందుకంటే ఇలా ఉందంటే ఇంట్లో ఉండరు కాబట్టి ఇలా ఉందన్నమాట. మేము ఎప్పుడు వీడియో తీయాలనుకున్నా ఖచ్చితంగా కరెంటు పోయే ఉంటుందబ్బా అసలుకి. ఎప్పుడన్నా చూడు పెద్దిల్లు home tour తీసేటప్పుడు కూడా అట్లే జరిగింది.
తర్వాత అయితే ఇంక ఇప్పుడు చూడండి, ఈ గోడకైతే పెళ్లికైతే ఇంక ఇది పెయింటింగ్ వేయించారనమాట. పుష్ప అంటే మా అన్న కూతురు అనమాట. రీసెంట్ గా మా అన్న కూతురికి పెళ్లి అయింది. అప్పుడైతే ఇంక ఈ గోడకైతే పెయింటింగ్ చేశారు. మా అన్న మా రాజు అయితే ఇలా గోడకైతే ఇంకా డిజైన్ చేశారు. నాకు చాలా ఇష్టం అబ్బా. ఈడైతే ఇంకా ఫొటోస్ దిగనికి కూడా చాలా బాగుంటది. ఈ గోడలో చాలా ఫోటోలు కూడా దిగినాం. తర్వాత వచ్చేసి అయితే ఇంకా ఈ కిటికీ అయితే చూడండి, నేను చిన్నప్పుడైతే నాకు ఈ కిటికీ చాలా పెద్దగా అనిపించేది అనమాట. హైట్ ఎక్కువగా ఉండేది. కానీ ఇప్పుడు చూడండి, కిటికీ పిల్లలే ఎక్కేస్తున్నారు, అంత డౌన్ అయిపోయింది. కానీ నేను పెరిగినానని కాదు అర్థము, ఈ ఇల్లు అలా డౌన్ అయిపోయింది అనమాట. రోడ్లు కాలాలు పడేసరికి ఇల్లు చాలా డౌన్ అయిపోయింది. ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఇంకా చూద్దాం రండి, ఇట్లా మొత్తం ఇట్లా ఉందన్నమాట. ఇంకా అభి చూస్తానే ఉన్నాడు నేను చేస్తాంటే. ఇట్లా ఉందన్నమాట మొత్తం వచ్చేసి అయితే ఇల్లంతా కూడా. ఇంకా ఈడ ఎవరుంటారు అభి అంటే పెదనాన్న వాళ్ళు ఉంటారు అని చెప్తున్నాడు. వాళ్ళు ఇప్పుడు ఒకసారి పండగలు ఫంక్షన్లు తప్ప ఇంకెప్పుడు రారనమాట. ఇక్కడ అక్కడే సెటిల్ అయిపోయినారు కడపలోనే. ఇంకా అప్పుడప్పుడు వస్తుంటారు. ఇంకా మొన్ననే మా అన్న కూతురికి అయితే పెళ్లి జరిగిందనమాట ఈ ఇంట్లోనే. ఇంకా అట్లా ఏదైనా ఫంక్షన్స్ తప్ప ఇంకెప్పుడు రారనమాట. ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఇంక ఇక్కడ చూడండి, ఇంక ఇదైతే ఇంకా పాత బీరువా అనమాట. ఇంకా అక్కడికైతే తీసుకెళ్లేది, ఇంక ఇక్కడే పెట్టేశారు. ఇంకా అక్కడ కొత్త బీరువా అవన్నీ కూడా తీసుకున్నారనమాట. వేరే ఊర్లో కడపలో ఉన్నారనమాట. ఇంకా అందుకనేసి అయితే ఇంక ఇది ఈడే పెట్టారు. తర్వాత వచ్చేసి అయితే ఇంకా అవన్నీ ఏం లేవన్నమాట, అన్ని సర్దేసినారనమాట. ఎందుకంటే వాళ్ళు ఉండరు కదా, అందుకు అవన్నీ ఎందుకులే అని చెప్పేసి అన్ని మూటలు అన్ని కట్టేసి పక్కన పెట్టారు. నాకు ఎంతో ఇష్టమైన బైబిల్ అనమాట. మీ ఇంట్లో ఖచ్చితంగా బైబిల్ అయితే ఉంటుంది. నేను చెప్పాను కదా, రెండు ఫ్యామిలీలు దేవుని నమ్ముకున్నారు మా అన్న వాళ్ళు అని చెప్పేసి అయితే మా పెద్దన్న వాళ్ళు మా రెండో అన్న వాళ్ళు అనమాట దేవుని నమ్ముకున్నారు. ఇంకా తర్వాత చూడండి ఇలా ఉందన్నమాట లోపలంతా. ఇంకొకటి అయితే చూడండి, ఈ గోడ లోపల గోడ అయితే ఎందుకు ఇంత చిన్న ఎంత తెలుసా, మేము అప్పుడు ఇంకా బండలు అవన్నీ పెరిగిచ్చేసి కొంచెం బాగా చేసినాము, అందుకని ఇట్లా అయిపోయింది. లేకుంటే చాలా హైట్ లో ఉండిన్నది గోడ అయితే. ఇంకా అవన్నీ పీకించేసామన్నమాట. మా అన్న కూతురు పెళ్లిలో అయితే బాగా ఇంటి పని కొంచెం చేయించాము. అప్పుడు ఇంకా చాలా డౌన్ అయిపోయింది. లేకుండా ఉంటే బాగుండు. నేను హైట్ తక్కువ ఉన్నా కాబట్టి ఈజీగా వెళ్ళిపోతాను. హైట్ ఉన్న వాళ్ళైతే ఇంకా తల వంచుకొని రావాలన్నమాట. ఇంతకు ముందు అయితే ఇది బాగా హైట్ లో నిన్నది, ఏం చేస్తాం ఇంకా బండలు వేసేసరికి ఇంకా లోపల ఇల్లు అయితే ఇలా అయిపోయింది అనమాట. ఇంకా తర్వాత అయితే ఇంకా లోపల చూడండి, మీకు ఒకసారి ఇంకేమనుకోద్దండి, ఎందుకంటే ఇంకా మా వదిన వాళ్ళు ఉండరు కాబట్టి సామాన్లు అన్ని సర్దిపోతే ఎంత బూజు పట్టి ఎంత గలీజ్ అవుతాయి అనమాట, దుమ్ము పట్టి. అందుకని అయితే వాళ్ళు అన్ని ప్యాక్ చేసి అయితే ఇంకా అక్కడంతా పెట్టారు. చైర్లు, గ్యాస్ అన్ని కూడా, పరుపులు, మిక్సీలు అన్ని వాళ్ళు ఎప్పుడైతే వస్తారో అవన్నీ కూడా ఓపెన్ చేసుకుంటారు. గ్యాస్ పెట్టుకొని ఇంకా వంటలన్నీ చేసేసుకుంటారు అనమాట. అంతవరకు అయితే ఇంకా అలా సర్ది పెడతారు. ఇంకా ప్రతిసారి వచ్చినప్పుడల్లా కడుక్కోవాలంటే చాలా కష్టం అవుతుంది కాబట్టి ఇంకా అక్కడైతే పెట్టేశారు. తర్వాత వచ్చేసి అయితే ఇంక ఇట్లా ఇదనప ఇంకా ఇట్లా అయితే గ్యాస్ పండ అవన్నీ కూడా పెట్టించేసుకున్నారు.
ఇంకా అభి అయితే నేను వీడియో చేస్తా అంటే డిస్టర్బ్ చేస్తూనే ఉన్నాడు అనమాట. ఇంకా మా అన్న కూతురు అట్లా వాళ్ళు ఇక్కడ ఉందామని చెప్పేసి అయితే వస్తే ఖచ్చితంగా మా అన్నోళ్ళు పిలుచుకొని అయితే వస్తారు. ఇంకా మా అన్న కూతురు ఎన్ని రోజులు ఉండాలనుకుంటే అన్ని రోజులు ఉండి పోతుంది అనమాట. ఇంకా మా అన్న, మా వదిన అంతా వస్తారనమాట. వాళ్ళ ఫ్యామిలీ అంతా వచ్చేసి అయితే కొన్ని రోజులు ఇక్కడే ఉండి అయితే వెళ్తారనమాట. ఇట్లా వస్తూనే ఉంటారు. ఇంకా పండగలకి, ఏదైనా ఫంక్షన్స్ కానివ్వండి, పుట్టినరోజులు కానివ్వండి, మా అన్న వాళ్ళవి ఇంకా వాళ్ళ పిల్లలవి అందరివి ఇంకా వస్తుంటారు అనమాట. ఇంకా ఇదన్నమాట మా అన్న వాళ్ళ home tour. ఇంకా అన్ని అన్న వాళ్ళ home టూర్లు అయితే అయిపోయినాయి అబ్బా. ఇంకా ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Telugu ammayi vlogs sai. ఇంకా ఇంకొక లాస్ట్ అన్న వాళ్ళ ఇల్లు ఒకటే ఉంది. ఇంకా ఆ ఇల్లు చూపిస్తాను, ఒకవేళ టైం ఉంటే చూపిస్తాను అబ్బా, లేకుంటే ఇంకేం చేయలేను అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఇంటి ఎదురుగా ఫ్యాన్సీ స్టోర్ ఉంది. ఇంకా ఈ ఫ్యాన్సీ స్టోర్ ఇంకా నేను ఊరికి వచ్చినానంటే అయిపోయి ఇంకా షాప్ లోకి వెళ్తామన్నమాట. నేను మా అన్న కూతురు అయితే ఇంకా ఖచ్చితంగా మా వదిన వాళ్ళని ఖచ్చితంగా ఆ షాప్ లో పిలుచుకొని పోయి షాపింగ్ ఖచ్చితంగా చేయాల్సిందే. ఇంకా ఇట్లా అన్నమాట. ఇంకా మొత్తం అయితే ఇంకా మా అన్న వాళ్ళ ఇల్లు అయితే ఇంక ఇలా ఉంది. ఒకసారి అయితే ఇంకా లాక్ చేసి అయితే ఇంకా బయటకి అయితే వచ్చేసాను అబ్బా. ఇంకా ఇదే అబ్బా. ఇంకా ఈ వీడియో మొత్తం మా అన్న వాళ్ళ home tour కూడా, మా పెద్దన్న వాళ్ళ home tour కూడా చూపించేశాను. ఇంకా ఈ home tour మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Telugu ammayi vlogs sai. ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఇంకా ఇలానే ఇంకా వీడియో అయితే కంటిన్యూ చేద్దాం అబ్బా. ఇంకొంచెం ముందుకైతే వెళ్దాము. ఇంకా ఇప్పుడైతే మా వదిన ఇంకా గ్యాస్ అయిపోయిందని చెప్పాను కదా, సిలిండర్. ఆటో అయితే నేను వీడియో చేసుకొని వచ్చేలోపు అయితే ఇంకా ఆటో వచ్చింది. ఇంకా వదిన అక్కడైతే ఇంకా బుక్ లో అయితే రాయిస్తుంది. ఇంకా రాజు అయితే ఇంకా గ్యాస్ అయితే ఇంకా దొబ్బుకొని తెస్తున్నాడు. నేను ఎత్తుకొని రావచ్చు కదా అన్నాను, అది చాలా వెయిట్ ఉన్నట్టుంది, అందుకనేసి అయితే ఇంకా దాన్ని అయితే ఇంకా దొబ్బుకొని అయితే వస్తున్నాడు. నేనైతే ఇంకా వీడియో తీస్తున్నాను అబ్బా. ఇంకా గ్యాస్ ఉంటేనే ఇంట్లో పనులు జరిగేది. ఇంకా ఇట్లుందనమాట. ఇంకా రాజు అయితే ఇంకా దగ్గరికి అయితే వచ్చేసాడు, చాలా దగ్గరికి అయితే వచ్చేసాడు చూడండి. ఇంక ఇప్పుడైతే రాజు దానిలో ఎత్తుకొని అయితే వెళ్తున్నాడు. ఇంకా బిట్టు అయితే సాయం చేస్తున్నాడు. ఇంకా బిట్టు ఒక చేత్తో కూడా ఎత్తలేడు దాన్ని, కదపని కూడా కదపలేడు. ఇంకా మా వదిన అయితే ఇంకా బుక్ రాయిస్తాంది అక్కడైతే. ఇంకా పిల్లలు ఇక్కడ చూడండి. ఇంకా ఇది నేరేడు పండు చెట్టు అన్నమాట, మా ఇంటి ఎదురుగా ఉంది. ఇంకా ఈ సీజన్ వస్తే ఈ చెట్టు నిండా కాయలే, రోడ్డు మొత్తం ఎర్రగా అయిపోయింటాయి. ఎందుకంటే కాయలు పడుతూనే ఉంటాయి గాలికి, ఈ రోడ్డు మొత్తం ఎర్రగా అయిపోయింటది. మా బిట్టుకు అబ్బాయి ఏంటంటే చూపిస్తున్నాడు చూడండి. ఏం చేస్తావు అప్పుడు ఆడ కొట్టుకుందంట సిలిండరు. ఇప్పుడైతే గ్యాస్ అయితే ఇంకా రాజు ఇంట్లోకి అయితే తీసుకెళ్తున్నాడు పెట్టడానికి అయితే. ఇంకా నేనైతే ఇంకా వీడియో తీస్తున్నాను. మా మహి అయితే ఎవరు ఏమైనా చేయని, వాడు సెల్లు ఒక్కటి ఉండాలి, ఇంకేం అవసరం లేదు అసలు.
ఇక్కడైతే ఇంకా తెచ్చి పెట్టాడు. ఇంక ఇప్పుడైతే లోపలికి అయితే తెచ్చాడు. ఇంకా బిగియమంటే ఇంక బిగిస్తాలే అని చెప్పాడు. తర్వాత వచ్చేసి అయితే ఇంక ఇంతటైతే ఈ వీడియో ఎండ్ అబ్బా. తర్వాత వచ్చేసి అయితే నేను వేసుకున్న డ్రెస్ అయితే ఇంకా మా సీను అన్న తీయించాడనమాట. ఇంకా రాజుకి నాకైతే ఇంకా మొన్న పండగ రోజు అయితే తీయించాడు, ఉగాది పండగ రోజు. నేనైతే ఇంక ఈ రోజు అయితే వేసుకున్నానబ్బా. ఇంక ఈ వీడియో ఇంతటితో ఎండ్ అబ్బా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Telugu ammayi vlogs sai. చాలా సార్లు చెప్పాను నేను, ఇంక ఇలానే చేయండి. ఇంకా రేపైతే మా ఊర్లో రేపటితో అయితే ఇంకా రేపటి నుంచి అయితే ఇంకా మా ఊర్లో వ్లాగ్ స్టార్ట్ చేయాలబ్బా. ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి.